Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో అందరికీ షేర్ చేయండి. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక మొదటిది చూసినట్లయితే మనకు గ్రూప్ 1 కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 1 లో దివ్యాంగులకు రిజర్వేషన్లపై వివరణ ఇవ్వండి అంటూ ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు tspsc కి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గ్రూప్ 1 పోస్టుల భర్తీలో దివ్యాంగులకు రిజర్వేషన్లపై మరి అమలుపై వివరణ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది అనమాట. అయితే గ్రూప్ 1 నోటిఫికేషన్ లో వర్టికల్ రిజర్వేషన్లు వర్తింపచేయడాన్ని సవాలు చేస్తూ మెదక్ జిల్లాకు చెందినటువంటి ఎం అర్జున్, అరుణ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారన్నమాట. సో దీనిపైన మరి జస్టిస్ పుల్లా కార్తిక్ గురువారం విచారణ చేపట్టి సో పిటిషనర్ తరపు లాయర్ వాదనలు లేవనెత్తినటువంటి అంశాలపైన వివరణ ఇవ్వాలని చెప్పేసి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు tspsc కి మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విచారణను ఈ నెల 10కి వాయిదా వేశారనమాట. నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 1 యొక్క ఎగ్జామ్ ప్రిలిమినరీ, గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ఏర్పాట్లపై మరి సిఎస్ శాంతి కుమారి సమీక్ష చేశారనమాట. నిన్న వీసీలో పాల్గొన్నటువంటి కలెక్టర్లు, ఎస్పీలు అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మరి group 1 exam జూన్ 9వ తారీఖున జరుగుతుంది కాబట్టి మరి ప్రిలిమినరీ పరీక్షను సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు మరి tspsc చైర్మన్ మహేందర్ రెడ్డి కూడా తెలపడం జరిగింది. 31 జిల్లాల్లోని 897 పరీక్షా కేంద్రాల్లో మరి పరీక్ష జరగనున్నటువంటి ఈ పరీక్షకు దాదాపుగా 4,03,000 మంది హాజరు కానున్నారు. జూన్ 9వ తారీఖున మనకు ఈ ఎగ్జామ్ అయితే జరుగుతుందన్నమాట. చాలా పకడ్బందీగా నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎలక్షన్ కోడ్ నిన్నటితో ముగిసింది కాబట్టి నియామకాలే తర్వాయి. సో మనకు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత కొలువుల జాతర అంటూ నిన్న మొన్న అనేక రకాలైనటువంటి మరి వార్తలు రావడం జరిగింది. సో ఎంత స్పీడ్గా చేస్తారేంటో చూడాలి. సో మనకు ఎలక్షన్ కోడ్ ముగిసింది కాబట్టి నియామకాలే తరువాయి అంటూ ఈ రోజు మరి ఈనాడు పత్రికలో ఒక కథనం రావడం జరిగింది. అయితే గురుకులకు సంబంధించి గ్రూప్ 4 కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇక్కడ రాలేదు. కానీ వైద్య ఆరోగ్య శాఖలో 5,348 పోస్టుల భర్తీకి రంగం అయితే సిద్ధమైందంట. మరి సమీక్షించినటువంటి మంత్రి, ఉన్నతాధికారులు అత్యధికంగా వైద్యులు, స్టాఫ్ నర్సుల పోస్టులు అయితే దీంట్లో ఉన్నాయి. మరి భారీగా వైద్యుల పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయంటూ ఇక్కడ రాయడం అయితే జరిగిందనమాట. సో వీటిని భర్తీ చేస్తారంట. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ముగిసింది కాబట్టి మరి ఫస్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ తీసుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖలో 5,000కు పైగా పోస్టుల భర్తీకి రంగం మరి సిద్ధమవుతుంది. ప్రధానంగా వైద్య విధాన పరిషత్తు, ప్రజా ఆరోగ్య శాఖలో కీలకమైనటువంటి మరి పోస్టులను భర్తీ చేయనున్నారు. సో మరి 2.5 నెలల క్రితమే రాష్ట్ర ఆర్థిక శాఖ ఈ పోస్టులను మంజూరు చేస్తూ మరి ఉత్తర్వులు అయితే ఇచ్చిందనమాట. సో దీని ద్వారా మనకు ఖచ్చితంగా ఏంటంటే 5348 పోస్టులను భర్తీ చేయడానికి రంగం మొత్తం సిద్ధమైంది. మరి ఎక్కువగా చూసినట్లయితే వైద్యుల పోస్టులు ఉన్నాయి దీంట్లో ఎక్కువగా, స్టాఫ్ నర్సు పోస్టులు దీంట్లో ఎక్కువగా ఉన్నాయని తెలియజేశారనమాట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గ్రూప్ 1 కు 897 పరీక్ష కేంద్రాలు ఆల్రెడీ చూసాం. మరి పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ గ్రూప్ 1 రిజర్వేషన్ల వివరాలు ఇవ్వండి అంటూ మనం ఇందాక చూసాం కదా, ఆ యొక్క మరి ప్రభుత్వ నియామకాలకు నిర్వహించేటటువంటి పరీక్షల నోటిఫికేషన్ల సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు మరి విరుద్ధంగా గ్రూప్ 1 పోస్టుల భర్తీలో దివ్యాంగుల మరి కేటగిరీ అమలు చేయడం లేదని మరి పేర్కొంటూ మరి వారిని ఆదేశించడం జరిగింది, వివరాలు ఇవ్వండి అని చెప్పేసి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే 19,000 మంది టీచర్లకు పదోన్నతులు, ప్రమోషన్స్ అయితే మరి వీళ్లకు ఇవ్వనున్నారు. ఈ నేడో రేపో షెడ్యూల్ వస్తుందన్నమాట. సీఎం మరి ఆమోదానికి ప్రమోషన్లు బదిలీల దస్త్రం, సో దానిపైన ఆల్రెడీ మరి ఆమోదం అయితే రెడీగా ఉందన్నమాట. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ పదోన్నతులు బదిలీల ప్రక్రియకు రంగం సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దే విద్యాశాఖ ఉండడంతో ఆయన ఆమోదం కోసం మరి దస్త్రం పంపారనమాట. ఆయన పచ్చ జెండా ఊపగానే షెడ్యూల్ అయితే విడుదల కానున్నది. బహుశా ఈ రోజు రేపు వస్తుందని చెప్పేసి అంటున్నారు. 12వ తేదీ నుంచి పాఠశాలలు పునః ప్రారంభం కావడంతో మరి 1-2 రోజుల్లో మరి దీని యొక్క షెడ్యూల్ విడుదల కావచ్చు అని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయన్నమాట. దాదాపుగా 19,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు దక్కుతాయని మరి ఆ వర్గాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. ఇక రెండు రకాల షెడ్యూల్ అయితే విడుదల చేస్తారంట. సో ఇక్కడ చూసినట్లయితే ఎక్కువగా చూసినట్లయితే మనకైతే మరి ఆ రాష్ట్రంలో 6,000 మంది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి పొందేటటువంటి అవకాశం కూడా ఉందని ఇక్కడ తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ముఖ్యమైనటువంటి అప్డేటు, గురుకుల అభ్యర్థులు ఎప్పటి నుంచో ఈ అప్డేట్ గురించి ఎదురు చూస్తా ఉన్నారు. ట్రిబు దూకుడు ఇక ఏం చేస్తుందో చూద్దాం. ఎలక్షన్ కోడ్ ముగిసింది కాబట్టి మైనారిటీ సొసైటీలో పీడీ లైబ్రరియన్ అభ్యర్థులకు మరి పోస్టింగ్స్ ఇస్తారంట. 11 నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అనేక అంశాలపై మరి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినా గానీ ఇప్పటికీ ఎటూ తేలని రిలిక్విష్మెంట్ విధానము మరి ట్రిబ్బు వ్యవహారం పైన గురుకుల అభ్యర్థుల ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఇటు చూసినట్లయితే మనకు 11 నుంచి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, 11 నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుంది. ఎవరిది? మైనారిటీ సొసైటీలో పీడీ లైబ్రరియన్ పోస్టులకు మరి అభ్యర్థులకు పోస్టింగ్స్ ఇవ్వనున్నారనమాట. పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్ అని ఇప్పటి వరకు తేల్చి చెప్పినటువంటి మరి ట్రిబు బోర్డు ఇప్పుడు అందుకు భిన్నంగా ముందుకు సాగుతుందని చెప్పేసి గురుకుల అభ్యర్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినా గానీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం వెలువరించకపోయినా సరే ట్రిబ్బు నియామక ప్రక్రియ పునః ప్రారంభించేందుకు ప్రారంభించిందని చెప్పేసి మండిపడుతున్నారు. మరి మైనారిటీ గురుకుల సొసైటీలో పీడీ లైబ్రేరియన్ పోస్టుల భర్తీని చేపట్టడంపై మరి తీవ్రంగా దానిపైన మరి వ్యతిరేకత అయితే వస్తా ఉన్నది, అభ్యంతరాలను వ్యక్తం చేస్తా ఉన్నారు. 9210 గురుకుల పోస్టులకు ట్రిబు నియామక ప్రక్రియను చేపట్టింది. DL, JL, pgt, tgt, librarian తదితర పోస్టులకు మరి ఎంపికైనటువంటి మెరిట్ అభ్యర్థులను ప్రకటించడంతో పాటు మరి సొసైటీల వారీగా అపాయింట్మెంట్ ఆర్డర్లను కూడా ఇచ్చింది. ఆయా సొసైటీలు అభ్యర్థుల మరి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పూర్తి చేసి పోస్టింగ్ ఇవ్వాల్సి ఉన్నది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో సొసైటీలు ఆ ప్రక్రియను ఇప్పటి వరకు చేపట్టలేదు. మరి తాజాగా మైనారిటీ గురుకుల సొసైటీ మాత్రం పీడీ లైబ్రరియన్ పోస్టులకు మరి పోస్టింగ్ ఇచ్చేందుకు ప్రక్రియను మరి ప్రారంభించిందనమాట. సో ఇప్పటికే అపాయింట్మెంట్ లెటర్లు అందుకున్నటువంటి అభ్యర్థులు నిర్దేశిత సర్టిఫికెట్లతో మరి నాంపల్లిలోని అనీసుల్ గుర్బాలో ఉన్నటువంటి సొసైటీ కార్యాలయానికి మరి 11, 12వ తేదీల్లో రావాలని చెప్పేసి పోస్ట్ ద్వారా కాల్ లెటర్లను మరి కార్యాలయ సొసైటీ కార్యదర్శి ట్రిబు చైర్మన్ అయేషా మస్రత్ మరి ఖానం పంపించారనమాట. సో ఇప్పుడు ఇది వివాదానికి మరి తావిస్తున్నది. ఎట్లా అంటే మరి ఫైనల్ గా మరి గవర్నమెంట్ నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పినటువంటి గురుకుల బోర్డు ఇప్పుడు ఇంత దూకుడు ఎందుకు మరి ప్రదర్శిస్తుంది అన్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తా ఉన్నది. గురుకుల మరి అభ్యర్థుల ఆగ్రహం ఇటు ట్రిబు చైర్మన్, మైనారిటీ గురుకుల సొసైటీ ఆ వ్యవహారంపై గురుకుల అభ్యర్థులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. గురుకుల పోస్టు భర్తీకి రిలిక్విష్మెంట్ మరి వెయిటింగ్ లిస్టు మరి జాబితా ఒకటి విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి గురుకుల అభ్యర్థులు డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి అభ్యర్థుల వాదనతో ఏకీభవించినటువంటి హైకోర్టు అందుకు అనుగుణంగా మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీనిపైన మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. కానీ మైనారిటీ సొసైటీ మాత్రం ఇప్పుడు పోస్టింగ్స్ మరి ప్రక్రియ జారీ మరి ప్రక్రియ చేపట్టింది అని చెప్పేసి మరి అభ్యర్థులు అయితే మరి మండిపడుతున్నారు అనమాట. చూద్దాం మరి దీనిపైన మరి ఇంకా అప్డేట్స్ వస్తాయి ఏంటి అనేది చూడాలి. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల్లో ఆఫీసర్లు స్కేల్ 1, స్కేల్ 2, స్కేల్ 3 మరియు ఆఫీస్ అసిస్టెంట్ల మల్టీపర్పస్ యొక్క నియామకం కొరకు ఉమ్మడి నియామక ప్రక్రియ సో IBPS లో మరి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల్లో మరి నియామకాల కోసం మరి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మరి నిన్న రిలీజ్ కావడం జరిగింది. 7వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు ఇచ్చారు. నెక్స్ట్ మనకు డిసెట్ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది నిన్న. సో డిఎడ్ మనకు అడ్మిషన్స్ కోసం సో ఎవరైనా అభ్యర్థులు ఉంటే గనక అప్లై చేసుకోగలరు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.